హాయ్ హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు మనం కేవలం ఎనిమిది గ్రాముల బంగారంతో అద్భుతంగా కనిపించే ఒక పెద్ద హారం డిజైన్ అయితే మీకు చూపించబోతున్నాను. మిస్ కాకుండా వీడియోని పూర్తి వరకు చూడండి. ఇప్పుడైతే గోల్డ్ రేటు చాలా చాలా పెరిగిపోతుంది, ఆకాశాన్ని అంటుతుంది. సో మనం తక్కువ వెయిట్లో కూడా గ్రాండ్ లుక్ రావడానికి ఈ డిజైన్ పర్ఫెక్ట్గా ఉంటుందని అయితే నా ఉద్దేశం. ఇక ఇక్కడైతే నేను చూపించబోతున్నాను చూడండి. కేవలం ఎనిమిది గ్రాముల బంగారంతో ఎంత అందమైన హారం తయారైందంటే మాటల్లో చెప్పలేము. ఈ డిజైన్లో ప్రతి చిన్న భాగం కూడా చాలా అంటే చాలా నీట్గా ఆకర్షణీయంగా తయారు చేశారు. మరీ కాకుండా ట్రెడిషనల్ లుక్తో పాటు మో ఇప్పుడున్న మోడర్న్ డిజైన్కి పర్ఫెక్ట్గా సెట్ చేశారండి. చాలా అంటే చాలా అందంగా ఉంది, మీరు చూడండి. బ్లాక్ బీడ్స్తో అయితే తయారు చేశారు. చాలా అంటే తక్కువ వెయిట్లోనే మనకు వచ్చింది, కేవలం ఎనిమిది గ్రాములకి. ఇక్కడ చూసారా, పెండెంట్ డిజైన్ చాలా హైలైట్ అవుతుంది ఈ హారానికి. ఈ చిన్న వెయిట్లో ఉన్నా కూడా పెండెంట్ను చాలా అంటే చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునేలా చేశారు. పెండెంట్కి చుట్టూ ఇచ్చిన చిన్న చిన్న డిజైన్స్ వల్ల అది pink and pink and green beads అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది పెండెంట్కి. ముఖ్యంగా మనం పండుగలకి, పెళ్ళిళ్ళకి లేదా ఏదైనా స్పెషల్ అకేషన్స్కి ఇలాంటి హారం వేసుకుంటే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. తక్కువ వెయిట్లో ఉన్నా కూడా లుక్ మాత్రం చాలా అంటే చాలా పెద్దగా, హెవీగా, గ్రాండ్గా కనిపిస్తుంది. ఇక లైట్ వెయిట్ కాబట్టి ధరించడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. అదే చెప్తున్నాను, ఇంత ఎనిమిది గ్రాముల కంటే ఎక్కడ దొరుకుతుంది చెప్పండి ఇలాంటి హారం. మనం తీసుకుంటే చాలా మంచిది అనేసి నా ఉద్దేశం. నేనైతే ఇది టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా, one and half year two years back తీసుకున్నా. అప్పుడైతే చాలా తక్కువకే పడింది నాకు, ఓన్లీ ఎయిట్ గ్రామ్స్ ఫిఫ్టీ థౌజండ్కే పడింది. ఇప్పుడు ఎయిట్ గ్రామ్స్ క్యాల్కులేట్ చేసుకోండి ఎంత అవుతుందనేసి. ఇప్పుడైతే నాకు తెలిసినట్లుగా ఒక నైంటీ థౌజండ్ అట్లా అవుతుంది అనిపిస్తుంది. క్యాల్కులేట్ చేయలేదు, రఫ్గా చెప్తున్నాను మీకు. ఇక్కడ పెండెంట్ చూడండి, ఈ పెండెంట్ హైలైట్ ఇక్కడ పింక్ వచ్చి పింక్, ఇక్కడ గ్రీన్ ఇది వచ్చాయి కదా, చాలా అంటే చాలా బాగున్నది అదైతే. ఇక లక్ష్మీ పెండెంట్ అండి, ఇక్కడ చాలా బాగుంది. ఇక నాకు అనిపించేసింది ఇక్కడైతే ఒక హుక్ ఉంటుంది కదా, అన్నిటికీ అయ్యే అట్లా, అంటే ఈ హారానికి ఉపయోగపడే అట్లా డాలరు, ఇంకొక దానికి ఉపయోగపడే ఉపయోగపడే అట్లా అది తీసుకుంటే బాగుంటుంది అనిపించింది. కాకపోతే నేను చూసినప్పుడు షాప్లో ఇదే ఉంది, సో ఇదే తీసుకున్నాను. ఇది కూడా చాలా అంటే చాలా యూజ్ అయింది నాకు అనిపించింది. ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అంటారనమాట, ఇది బ్యాంక్లో పెట్టుకోరు కదా అని. ఎందుకు పెట్టుకోరు, ఇది twenty two carat hallmarks ఉండేదే అండి.
Twenty two carat, eighteen carat, sixteen twenty ఇది ఫోర్టీన్ క్యారెట్ అస్సలు కాదు, ట్వంటీ టూ క్యారెట్ ఉండేది. కాకపోతే బీడ్స్ కొద్దిగా లైట్ వెయిట్ చాలా. పెండెంట్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్ పైనే ఉంది. బీడ్సే కొద్దిగా చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇక్కడైతే నేను వేసుకొని మీకు చూపిస్తున్నాను చూడండి. శారీ శారీ కట్టుకుని వేసుకుంటే ఇక సఖత్తుగా కనిపించేది. కాకపోతే నేను ఇక అప్పుడు టైం లేదు కాబట్టి సో డ్రెస్లోనే చెప్పేస్తున్నా. ఈ వీడియో నేను లాంగ్ బ్యాక్ ఎగోనే పెట్టాను, అది చూడండి. ఇప్పుడు కొద్దిగా మార్చి చేర్పులు చేసి ఇలా పెడుతున్నాను. వెయిట్ తక్కువగా ఉన్నా కూడా లుక్ చూడండి ఎలా ఇస్తుందో, పెద్ద గ్రాండ్ కనిపిస్తుంది కదా. లైట్ వెయిట్ కాబట్టి ధరించడం చాలా సులభము. ఇక చిన్న బంగారం పెట్టుబడి పెద్దగా కనిపించే జ్యువెలరీ మనం ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా. మరి ఈ డిజైన్ మీకు పెండెంట్ మీకు ఎలా అనిపించింది, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి దీన్ని లాంగ్ హారంగా కూడా వేసుకోవచ్చు చూడండి, నెక్ నెక్లెస్గా కూడా ధరించవచ్చు. మీకు ఎలా కావాల్సి ఉంటే అలా అయితే సెట్ చేసుకొని మనమైతే పెట్టుకునేయచ్చు. ఇది ట్రెండింగ్లో ఉండే జ్యువెలరీ అండి, ఎప్పటికీ ట్రెండింగ్ అంటే తగ్గదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గోల్డ్ బీడ్స్ అలానే ఉన్నాయి కదా. సో ఇది కొద్దిగా చేర్పులతో ఇలా చేశారు. ఇదైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ఇలాంటివి ఇప్పుడు ఇంకా బాగా మంచి మంచి డిజైన్స్లో వచ్చాయి. మీరు షాప్ని విజిట్ చేసి అయితే తీసుకో తీసుకొనవచ్చు. ఇక్కడ ఈ జ్యువెలరీ అయితే నేను వెళ్ళినప్పుడు ఇదే ఉండింది, సో నేనైతే ఇదే తీసుకునేసాను. ఇది వచ్చేసి నా మెటర్నిటీ అమౌంట్ వచ్చింది కదా, ఆ అమౌంట్తో అయితే నేను తీసుకున్నాను. ఇప్పటి ఆ అమౌంట్ పెట్టుకున్నా కూడా ఏమి యూజ్ అయ్యేది కాదు. సో ఇలా తీసుకోవడం వల్ల మెమరీగా మిగిలిపోయింది. మళ్ళీ చూడడానికి లుక్ కూడా చాలా బాగుంది కదా. ఈ హారం అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇప్పుడున్న బంగారం రేటులో మరి ఇలాంటిది కొనలేము. ఎందుకంటే లైట్ వెయిట్ కదా, మన వాళ్ళు అసలు లైట్ వెయిట్ ఎందుకు వద్దు అది ఇది అంటారు కదా. సో ఎనిమిది గ్రాములకి ఏమొస్తుంది చెప్పండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇదే అండి నా హారం. నా హారం మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని చూడండి, ఓకేనా? Thank you, bye.